నేను ప్రియా, welcome to 666 NEWS. 21వ పశుగణన సెప్టెంబర్ నుండి డిసెంబర్ 2024. డిప్యూటీ డైరెక్టర్ డాక్టర్ షరీఫ్. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గ మండల కేంద్రమైన అడ్డతీగలలో కేంద్ర ప్రభుత్వ దేశంలో 21 పశుగణనను సెప్టెంబర్ నుండి డిసెంబర్ 2024లో నిర్వహిస్తుంది అని డిప్యూటీ డైరెక్టర్ డాక్టర్ షరీఫ్ తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా పెంపుడు జంతువులు మరియు పౌల్ట్రీ యొక్క తాజా హెడ్ కౌంట్లను అందించడానికి మరియు గృహాలు, గృహ ఆధారిత సంస్థలు మరియు వాణిజ్య వ్యవసాయ క్షేత్రాలకు ఇంటింటికి వెళ్లి జాతుల గుర్తింపును మా సిబ్బంది మీ దగ్గరకు వస్తారు అని వారికి సహకరించాలి అని తెలిపారు. కార్యక్రమంలో మండల animal husbandry officer CH Arun Kumar, CH Ramesh మరియు మండల సిబ్బంది పాల్గొన్నారు.
ఏడీ గారికి మరియు డాక్టర్ గారికి, అలాగే ప్యానల్ సెన్సస్ 21వ లైఫ్ స్టాక్ సెన్సస్ కార్యక్రమానికి స్వాగతం పలుకుతూ, మరి సెన్సస్ అనేది ఏంటంటే ఏ నివేదిక తయారు చేయాలన్నా కూడా అంటే ఒక డిపార్ట్మెంట్ పరంగా కానివ్వండి, లేదా ఒక స్టేట్ లెవెల్లో కానివ్వండి, ఒక డిస్ట్రిక్ట్ లెవెల్లో కానివ్వండి, కంట్రీ లెవెల్లో కానివ్వండి, సెన్సస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక మన మనుషుల జనాభా కానివ్వండి, అలాగే పశువుల జనాభా కానివ్వండి, దాన్ని బేస్ చేసుకొని మొత్తం మనకి ఈ ఒక బడ్జెట్ అలాట్ చేయాలన్నా కానివ్వండి, దాన్ని యూటిలైజ్ చేయాలన్నా కానివ్వండి, ఒక జీడిపి క్యాలిక్యులేట్ చేయాలన్నా కానివ్వండి, ప్రతిదీ కూడా దాన్ని బేస్ చేసుకునే జరుగుతుంది. అయితే పశువుల్లో ఏంటంటే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి.
నా పేరు Doctor CH Ganesh, Assistant Director, Area Veterinary Hospital Addateegala. ఈరోజు మనకి 21st live stock census మీద మా తాలూకా ఎన్యూమరేటర్స్కి అందరికీ కూడా అవగాహన కల్పించడం జరిగింది. ఈ లైవ్ స్టాక్ సెన్సస్ అనేది రేపు సెప్టెంబర్ 1 నుంచి మనకి స్టార్ట్ అవుతుంది. ఈ కార్యక్రమం 2 మంత్స్ వరకు కంటిన్యూ అవుతుంది. ఈ లైవ్ స్టాక్ సెన్సస్ అనేది ఆవులు, గేదెలు, అలాగే గొర్రెలు, మేకలు, కోళ్ళు మొదలైన తాలూకా పశువుల తాలూకా పశుగణన అనేది ప్రతి ఒక్క గ్రామంలోనూ, ప్రతి ఒక్క రెవెన్యూ విలేజ్లోనూ, ప్రతి హ్యామ్లెట్స్లో కూడా ఈ కార్యక్రమం అనేది జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కొన్ని వివరాలు, పశువుల తాలూకా వివరాలన్నీ కూడా ప్రజలందరూ కూడా చెప్పాల్సి ఉంటుంది. వాళ్ళ యొక్క ఆధార్ కార్డు కూడా దీనికి వ్యక్తపరచవలసి ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మా తాలూకా ఎన్యూమరేటర్స్కి మీ అందరూ కూడా సహకరించవలసిందిగా మేము కోరడం జరుగుతుంది. Thank you.